సంతానం కోసం దశాబ్దాలుగా ఎదురుచూసి ఆఖరి ఆశ కూడా ఆవిరైపోయిన దంపతులకు దైవం ఈ డాక్టర్ రూపంలో వరాన్ని అందించింది.
సంవత్సరాలు నడుస్తుంది మేడం.
పెళ్ళయ్యా?
ఏడ చేపించుకున్న కార్ అంటే కొని నీ వద్దకు వచ్చినాం. నువ్వు తల్లిలకు ఓకే చేసినావు మాకు అదే సార్.
1, 2, 3 ఉన్నాయి చూసావా? 3 ఉన్నాయి, 3 బాగున్నాయి. మూడిట్లో గుండె కూడా ఉంది. 3లో మనం 2 ఉంచుకుంటాం, ఒకటి ఇంజెక్షన్ ద్వారా ఆపేయచ్చు హార్ట్ బీట్ని. 2 అయితే బాగుంటాయి మీకు.
సృష్టికి ప్రతి సృష్టి చేసి వారి ప్రతిరూపానికి ప్రాణం పోసి పిల్లల కోసం అల్లాడిన గుండెలకు వారి బిడ్డల్ని హత్తుకునేలా చేసింది karimnagar dr padmaja సంతాన సాఫల్య కేంద్రం.
పోతే ఇటు పోవాల.
ఆ,
అమ్మని చూడగలిగితే నాకు ఒక బ్రెయిన్లో ఒక సక్సెస్.
ఆ,
మనకి ఏడపోయినా కాదు, ఆడిపోతే అవుతుంది అనే నమ్మకం.
ఆ,
నాకు ఏది చదువు రాదు, సంధ్య రాదు, ఏది రాదు.
ఉమ్, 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 ఉమ్,
ఒక బ్రెయిన్లో ఆమె చూడను, మనకి ఇటు పోతే అవుతుంది.
ఉమ్,
పోతే డబ్బులు పోనీ, మనకైతే సక్సెస్ కానీ పోదామని వచ్చినాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
వచ్చినాక ఏమన్నా కానీ మనం ఆలోచన చేసినాం.
ఉమ్, ఉమ్,
ఆమె చూడంగానే మాకు ఒక పద్మాదేవి మేము చూసినట్ల ఒక మనసులో అట్లా అనిపించింది అమ్మవారిని అన్నట్లు.
ఉమ్. అమ్మవారిని చూసిన అక్కడ. ఉమ్,
నేను ఎక్కువ శివయ్య భక్తుని, నేను ఆ పద్మతల్లిని చూసినట్లు ఉంది.
ఉమ్, ఉమ్.
అయితే అటు కావాలా లేకట్లేదు అని వచ్చి ఇంకా
సో కన్సీవ్ అయింది ఇక్కడ వచ్చిన తర్వాత, ప్రెగ్నెన్సీ వచ్చింది.
మంచిగా అయింది తల్లి.
ఉమ్, ఉమ్,
మాకు అట్లా అనిపించింది మనసులో. ఊకేందుకమ్మా ఆమె చూడగానే Full happy.
ఉమ్. సో మీకు ఇప్పుడు సంతోషంగా ఉందా?
మళ్ళీ
ఉమ్.
దేవుడు మన జీవితాల్లో అద్భుతాలు చేస్తాడు అని నమ్ముతాం. కాని కొన్ని అద్భుతాలు డాక్టర్ల చేతుల నుంచి వస్తాయి అనేది నిజం. అలాగే వీరు నమ్మిన దైవం కూడా వీరి జీవితంలో karimnagar dr padmaja గారి ద్వారా ఈ జన్మకు సరిపడా అద్భుతాన్ని అందించాడు. అందుకు వీరే నిదర్శనం.
తిరుపతిలో చూపించుకున్నా, కర్నూలులో చూపించుకున్నా, హైదరాబాద్లో చూపించుకున్నా, ఎక్కడ చూపించుకున్నా నాకు బెట్టు పెట్టినారు. ఏమని, నీకు ఈ జీవితంలో పిల్లలు కారు, నువ్వు ఎన్ని అన్నా ఖర్చు పెట్టుకో కారు అని అన్నారు. ఇదేంది మాము ఇంత కష్టపడుతున్నారు, మా పిల్లలు కాకపోవడం ఏంది అని ఓ రోజు ఇట్లా అమ్మని చూసినాక పోతే అమ్మకాడ పోతే ఖచ్చితంగా కన్ఫర్మ్ అవుతుంది అని మా మనస్సాక్షి ఒప్పుకుంది. అమ్మను చూసేవాడు కల్లా మాకు పద్మాదేవి మేము ఎక్కువ అమ్మవార్లనే కొలుస్తాం. ఆమె చూసేవాడు కల్లా మాకు కన్నులు అట్లా అనిపించింది. నా గురించి ఇప్పుడు నా తరపున ఇద్దరు వచ్చినారు, తప్పట్ల మురసాని ఒకరు, శాంతినగరంలో ఒకరు వచ్చినారు తల్లి నీ కాడికి నా తరపున ఇంకో ఇద్దరు ఉన్నారు.
గద్వాల్ జిల్లానా మీది? గద్వాల్ జిల్లా, చాలా దూరం.
గద్వాల జిల్లా తల్లి. కాకపోతే మేము హైదరాబాద్కి బతకనికి వచ్చినామమ్మా.
గద్వాల్ శారీస్ అదే కదా?
అదే తల్లి. ఇప్పుడు ఇద్దరు వచ్చినారు, మళ్ళీ అడ్మిట్ అయినారు, వాళ్ళకు కూడా సక్సెస్ అయింది.
ఇద్దరికి అయిందా?
అడ్మిట్ ఇద్దరికి అయింది, ఇద్దరికి అయింది.
మీతో వచ్చిన వాళ్ళు ఇద్దరికి అయిపోయిందా? ఓకే, గుడ్.
ఒకరు తప్పట్ల మనుషులకి రేపు అడ్మిట్కి వస్తారు, ఫస్ట్కి వస్తారు, వాళ్ళు వస్తారు.
హార్ట్ బీట్ ఫస్ట్కి, ఎల్లుండి ఫస్ట్
ఇక్కడ శాంతినగర్లో వాళ్ళకి రిజల్ట్ వచ్చింది, అడ్మిట్ వచ్చింది, అంత వచ్చింది అమ్మ. మాకు ఫోన్ చేసి చెప్పినారు, అన్న మంచిగా వచ్చింది నాకు.
వచ్చేసింది.
ఈరోజు మా కారు వాళ్ళకి ఇదే నిజం, మనం
ఎవరు కార్ అన్నారో వాళ్ళకి చూపియాలి, ఇద్దరిని తీసుకెళ్ళి.
ఇదే సాక్ష్యం మనకి.
అసలు మీకు మొత్తం అయితే కాదు, నీకైతే అంతకంత ఇస్తా డబ్బులు అని అన్నాడు. అదే ఈ పిల్లల్ని తీసుకొని పోయి చూపించారు.
తీసుకెళ్ళి ఎంత అయిందో అదంతా
ఇలా కొన్ని వేల మందికి 2.5 దశాబ్దాలుగా సంతాన ప్రాప్తిని కలుగజేస్తున్న karimnagar dr padmaja సంతాన సాఫల్య కేంద్రం. ఇది కేవలం ఒక ఆసుపత్రి మాత్రమే కాక ఇలాంటి ఎంతో మంది దంపతుల ఆశలకు ప్రాణం పోసే దేవాలయంగా నిలుస్తోంది.